ఆటలు పాటలు వేడుకలు, మాటకు మాటలు అల్లరులు, తీగని గుర్తులు.
మొదటి అరిగెల సత్యం గారికి ఏకైక కుమారుడు అరిగెల సత్యనారాయణ గారు పోలం గారి కుటుంబ పరిచయ కార్యక్రమంలో వీరికి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. క్లాప్స్
కొంచెం గట్టిగా క్లాప్స్ కొట్టండి, ఎవరికి వినిపించలేదు.
ప్లీజ్.
పోలీసెట్టి ఆదిబాబు గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రావాలి.
అరిగెల సత్యం గారి సీతారత్నం గారి మూడవ కుమార్తె గంగుమళ్ళ గంగుమళ్ళ సూర్యనారాయణ గారు గోల గోల దరివేస్తూ దద్దరిస్తున్నారు గంగుమళ్ళ.
ఒకసారి గట్టిగా చప్పట్లు ఓయేసుకోండి అందరూ.
దుమ్ముధూళి చేయాలి, గోల గోల దరివేస్తూ దద్దరిస్తున్నారు గంగుమళ్ళ.
సంధ్యక్క ఏ
అమ్మాయి కాళ్ళకందం బంగారు పట్టి చిరునవ్వులు చిందించాలి. పోలీస్. నాలుగో కుమార్తె మద్దాల మాధవరాయుడు గారు ఉదయరత్న కుమారి గారి కుటుంబం. వీరికి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. Thank you. రాజులు మద్దాల.
కొంచెం గట్టిగా వేసుకోండి.
ఆకాశంలో విరబూసింది వెన్నెల, ఆకాశంలో విరబూసింది వెన్నెల, మాకరపాలెంలో రాజు మద్దాల.
రత్నం అంటే అందరికీ తెలుసు. రత్న గారు నాకు జన్మనిచ్చినందుకు నేను చాలా కృతజ్ఞతని. మీ అందరినీ నాకు పరిచయం చేసిన మా కుటుంబంలో ఒక మనిషిని చేసినందుకు మా అమ్మకి ఎప్పుడూ రుణపడి ఉంటా.
Thank you. వీళ్ళందరినీ
శేషు బాబాయికి అడ్డేవాడు అన్నా.
Thank you Babu, thank you అబ్బాయి, thank you. ఎవరింట్లోకైనా రావాలంటే సరదా ముందుంటారు మేడిదా. ఎవరింట్లోకైనా రావాలంటే సరదా ముందుంటారు మేడిదా. Thank you, thank you. ఊరి మనం చదువుకున్న బడి, మనం ఆడిన కబడ్డీ, మన ఊరి నడిపూడిలో మన నడిపూడి ఎప్పటికీ బోరు కొట్టం.
అవును మావయ్య, నడుపుల్లో చాలా మెమొరీస్ ఉన్నాయి కదా నీకు, అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా.
నాకైతే చిన్నబాబుకి అప్పచెప్పిన ఎక్కాలు, రూపాయి కొనుక్కున్న గోళీలు, కౌంటర్ కొట్టులో కొన్న చుట్టలు.
ఏంటి మావయ్య నువ్వు చుట్టు తాగుతావా?
అంటే అవి మీ తాతయ్య గారికి మా తాతయ్య గారికి కొన్న చుట్టలమ్మా, నాకు కాదులే.
అబ్బో సరే, అయితే ఒకసారి మనం అలా వెళ్ళి భోజనం చేసి వద్దామా?
భోజనం చేస్తే
అందరి జ్ఞాపకాలు తెలుసుకుందాం ఇక్కడ ఏమేమి ఉన్నాయో.
భోజనాలు చేస్తూ కూడా మీ ఎంటర్టైన్మెంట్ని కోరుకు విధంగా మీ ప్రోగ్రామ్ ప్లాన్ చేయవలసి చేసిందిగా కోరుతున్నాం. దీంట్లో ఏంటంటే మీ దగ్గరికి కొన్ని స్లిప్స్ ఉన్న బాక్స్ వస్తుంది. ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి మ్యాక్సిమం అందరి దగ్గర వస్తుంది. ఆ స్లిప్లో మీరు తీసి అందులో ఏ ఉంటే కనుక అది చేయాలి. లేదా పాట పాడడం కానీ, లేదా మీ అందులో ఉన్న క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి. అదేవిధంగా నడుపుల్లో చాలా మందికి జ్ఞాపకాలు ఉన్నాయి. ఇందాక పెద్దబాబా ఒకటి రెండు శాంపిల్స్ చెప్పారు. అదేవిధంగా చాలా మందికి చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. మేము మైక్ మీ దగ్గర తీసుకొస్తాం. అప్పుడు మీకు జరిగిన మంచి జ్ఞాపకాలని దయచేసి ఎమోషనల్ కాకుండా మంచి జ్ఞాపకాలని, సరదాగా ఉండే జ్ఞాపకాలని మీరు షేర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అనుకోకుండా నా ఫ్రెండ్ అయ్యిందిరా.
బావబామతులు ఇప్పుడు ఆర్ఆర్ సినిమాలో DANCE చేస్తారు. పెట్టండి ఆర్ఆర్. I I I.
వరి నాటు నాటారండి ఇప్పుడు దాకా.
పడేలాగా కీసు పిట్ట కూసినట్టు
Thank you, thank you very much.
నాటు నాటు నాటు.
పిలుస్తున్నారా? గోల్డా? ఆవిడ గోల్డ్ తీసుకునే టైప్ అండి. గోల్డ్ అని పిలిచారు ఇంకో అదే ఇవ్వండి అదే ఇవ్వండి అంటారు. family లైఫ్ ఎలా ఉందండి?
బాగుందండి.
అబద్ధం చెప్తున్నారు, ఆయన కళ్ళు తెలిసిపోతున్నాయి కదా.
బంగారం ఇంకా బాగుందండి.
family లైఫ్లో ఎవరిది డామినేషన్గా ఉంది
మీకు తెలిసిందే కదా ఆల్రెడీ.
అంటే చెప్పుకోవడానికి కూడా ఇబ్బంది పడే అంతలాగా, ఇది ఆరు నెలలు కూడా అవ్వకుండానే అది నడిస్తే మా అత్తయ్య గారు ట్రైనింగ్ అనుకుంటున్నాను ఇదంతా. Thank you అండి, thank you very much. ఎలాగే ఉత్సాహంగా ఉల్లాసంగా అందరూ గడుపుతూ వేగి సూర్యనారాయణ గారు, శ్రీమతి పల్లవ బాణి గారు, చంటి అని మనకి ముద్దుగా పిలుచుకుని సూర్యనారాయణ గారు, పల్లవ బాణి గారి కుటుంబ పరిచయ కార్యక్రమం. వీరికి ఇద్దరు కుమార్తెలు. కుటుంబ పరిచయ కార్యక్రమం. వీరికి ఒక అబ్బాయి ఒక అమ్మాయి.
ఆకాశంలో విరబూసింది వెన్నెల అయిపోతారు. అంటే ఇప్పుడు వరకు లేడీస్ వాకింగ్ పెట్టారు, లేడీస్ సాంగ్స్ పెట్టారు, లేడీస్ చేత పాటలు పాడించారు, కానీ ఒక్క అబ్బాయి DANCE కూడా లేదు అసలు. బాయ్స్ సాంగ్స్ లేవు. ఎందుకంటే మీరు గేమ్లో విన్ అయిపోతున్నామని మేము కుళ్ళొచ్చేసినట్టుంది.
సరే మావయ్య, కూల్. ఇప్పుడు అబ్బాయిలు DANCE చూద్దాం. ఇప్పుడు చూడు ఎరగదీస్తారు చూడు మీ అబ్బాయిలు కూడా.
ఓకే, మా అబ్బాయిలందరూ కూడా DANCE వేయడానికి రెడీగా ఉన్నారు. రెడీ?
అబ్బాయిల్లో ఫణి, అక్షయ్, ఆద్విక్.
ఏ కళ్ళ జోడు కాలేజీ పాపసుడు, ఎల్లారెడ్డి గూడ కడ ఆఫీసుడు, ఎర్ర రోజా పువ్వు సేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు. అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జతు పోతది, అది పోతే ఇంకోతొస్తది. ఏ నల్ల కండ్ల అద్దాలు తొడిగిన పోరి, అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జతు పోతది, అది పోతే ఇంకోతొస్తది.
హీరో హోండా బండి మీద పొరడు చూడు, కూలింగ్ గ్లాసు పెట్టి కటింగ్ ఇస్తాడాడు, షారుఖ్ ఖాన్ లెక్క ప్రపోజ్ చేస్తాడాడు, రిప్లై కోసం చెప్పులరగ తిరుగుతాడు. అరే ఓకే అని అంటి మహాబోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మహా లెక్క నన్న చెయ్యడు.
తరినానా తరినానా తని తందన నానా, తరినానా తరినానా తని తందన నానా. లింగి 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 లింగిడి లింగిడి కింద జంగిడి జంగిడి కింద కుసుమురి కుసుమురి పురియానంద మల్లెపూలు దళంగా శ్రీకాకుళం దండలు ఇరమండలం గుర్తులు. నాయమ్మ నా తల్లి నా చిరా బాబు బాలిక, నాయమ్మ నా తల్లి నా చిరా బాబు బాలిక.